And basically ఇది ఒక చీటింగ్ కేస్ అక్యూజ్డ్ని ట్రేస్ చేస్తానికి ఇనిషియేట్ అయిన హంట్. సో దీంట్లో మా దగ్గర లాస్ట్ ఇయర్ సెవెంత్ డిసెంబర్కి ఒక ఎఫ్ఐఆర్ అయింది, crime number six sixty five of twenty twenty four. So దీంట్లో ఉన్న victims they approached us with the complaint that accused side నుంచి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆర్టీజీఎస్లో మీకు ఒక పది లక్షలు ఎక్స్ట్రా వేపిస్తాము అని ఈ ఇట్లా ఆ, మాటలు చెప్తాం వలన కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర ఒక వాళ్ళ three four friends victim side నుంచి ఒక త్రీ ఫోర్ పర్సన్స్ కలిసి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ అరేంజ్మెంట్ చేసి మీకు అకౌంట్లో టెన్ ల్యాక్స్ ఎక్స్ట్రా క్యాష్ వేపిస్తాము in exchange for this fifty lakhs అని చెప్పి అక్యూస్డ్ వాళ్ళు ఈ ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ వీళ్ళ దగ్గర తీసుకొని ఒక కార్లో తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఆర్టీజీఎస్ అమౌంట్ వేయలేదు వాళ్ళ అకౌంట్లో. సో విత్ this వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వచ్చారు. అండ్ రీసెంట్గా దీంట్లో ఏ కార్లో వాళ్ళు తీసుకొని వెళ్ళారు అమౌంట్ అప్పుడు ఆ త్రీ పర్సన్స్ని మా లోకల్ పోలీస్ వాళ్ళు, ఆ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ క్రైమ్ టీమ్ వాళ్ళని ట్రేస్ చేస్తాం జరిగింది. త్రూ దెమ్ ఆ త్రీ పర్సన్స్తో మాకు యాక్చువల్గా ఈ ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ ఎక్కడ పోయింది and why they have taken ఇదంతా ఐడెంటిఫై చేస్తే ఇప్పుడు ఈ కేసులో ఉన్న ఇవాళ మేము పట్టుకున్న ఇద్దరు అక్యూస్డ్ ప్రకాష్ మోటీబాయి ప్రజాపతి అండ్ ప్రజ్ఞేష్ కీర్తిభాయి ప్రజాపతి, వీళ్ళిద్దరూ రిలేటివ్స్. అండ్ వీళ్ళ దగ్గరే ఇనీషియల్గా fifty lakhs cash last year cheating కేసులో వెళ్ళినట్టు తెలిసింది. సో వీళ్ళని లొకేషన్ మేము.